Friends, Guppedantha Manasu serial July thirty episode అయితే చాలా బాగుందండి. ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న సీన్ అయితే మన కోసం డైరెక్టర్ గారు ఇప్పుడు పెట్టేశారు. తను రంగా కాదు నేను రిషి అని వస్తారు భర్తనంటూ రిషి చెప్పేస్తాడు. ఇక శైలేంద్ర ఆట కట్టించడానికి రిషిగా రంగప్రవేశం చేసి ఇక ఈ రిషి రంగా కథ నేటి ఎపిసోడ్లో కంప్లీట్ అయిపోయిందండి. రిషి ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు, ఏం చేస్తుంటారో, రిషితో వాళ్ళ బాండింగ్ ఎలా ఉండేదో రంగాకు వివరిస్తూ ఉంటాడు శైలేంద్ర. అందరి గురించి చెప్తాడు, కానీ వసుధార ఫోటో మాత్రం చూపించడు. ఒక ఫోటోని కొట్టేసి ఉండడం చూసిన రంగా, అదేంటి సార్ ఆ ఫోటోని అలా కొట్టేశారు, మీ ఫ్యామిలీలో ఇంకెవరూ లేరా, అదెవరు అని అడుగుతాడు రంగా. అది నీకు అనవసరం, నీకు చెప్పను అని అంటాడు శైలేంద్ర. ఆ మాటతో రంగా నాకు అందరి గురించి తెలియాలి కదా అని అంటాడు. ఆమె ఇప్పుడు కథలో లేదు అని అంటాడు శైలేంద్ర. ఆ మాటతో రంగా ఆమె తిరిగి వస్తానని అంటాడు. రాదు అని ఖచ్చితంగా చెప్తాడు శైలేంద్ర. తను రాదు కాబ రాదు రాలేదు కాబట్టే నాకు నీతో పని పడింది, తన గురించి వదిలేసే అని అంటాడు శైలేంద్ర. సరే సార్, నాకు పూర్తిగా అర్థం కావాలంటే వాళ్ళని ప్రత్యక్షంగా చూడాలి అని అంటాడు రంగా. రేపు చూపిస్తాను శైలేంద్ర చెప్పడంతో లేదు సార్ ఇప్పుడే చూడాలి అని అంటాడు రంగా. లేదు వాళ్ళు నేను చూస్తే ప్రాబ్లం వద్దని అంటాడు శైలేంద్ర. సరే అయితే వాళ్ళు నన్ను చూడకుండా నేను మాత్రమే చూస్తాను, బయట కిటికీలో చూస్తానని అంటాడు రంగా. సరేనని రంగాని శైలేంద్ర ఇంటికి తీసుకుని వెళ్ళి మహేంద్ర, ఫణీంద్ర, దేవయాని, ధరణిలను చూస్తాడు. అందరినీ పిలిచి కాలేజీ ఇలా అవుతుంది, కాలేజీ మనం దక్కించుకోవాలి అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా రిషి అయితే బయట నుంచి చూస్తూ ఉంటాడు. చిన్నగా రిషి చూసి వాళ్ళ డాడీని చూసి డాడీ అని పిలిచినట్టు పిలుస్తాడు. అది అది మహేంద్రకి వినపడుతుంది. తనకు నా కొడుకు వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నానని చెప్పి మహేంద్ర అయితే చాలా మనిషి ఎమోషనల్ సీన్ అయితే పండిస్తాడండి. ఇంకా రిషి ఇంకా అందరినీ చూస్తాడు. బయట రిషి తన తండ్రి మహేంద్రను కలవకుండానే పక్కకు తప్పుకుంటాడు. మహేంద్ర మాత్రం తన కొడుకు వచ్చాడని తనను చూశాడని చాలా భావోద్వేగానికి అయితే గురవుతూ ఉంటాడు. నాన్న రిషి నువ్వు ఇక్కడే ఉన్నావని అనిపిస్తుంది నాన్న, ఇది నిజమా భ్రమ అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రిషి తన తండ్రి పాదాలకి అక్కడ నమస్కరించి అక్కడి నుంచి మాయమవుతాడు. ఆ తర్వాత శైలేంద్ర రంగాకు ఫోన్ చేసి హలో తమ్ముడు ఎక్కడున్నావు అంటే, అన్నయ్య ఇంటికి ఇంటికి వెళ్తున్నాను అన్నయ్య అంటే, నువ్వు ఇక్కడున్నంతసేపు చాలా టెన్షన్ పట్ పట్టాను, పొరపాటు నువ్వు వీళ్ళు కంటపడితే నా ప్లాన్ పాడయ్యేది, కాలేజ్ చేజారిపోయేది, పైగా మా బాబాయ్ రిషి వచ్చేసాడని అంటున్నాడు, ఇది మాత్రం చాలా సీక్రెట్గా ఉంచాలి, నా ఫ్యామిలీకి కాదు నా భార్యకు కూడా నీ అసలు రూపం తెలియకూడదు, నువ్వు రేపు చే నువ్వు రే నువ్వు నేను చెప్పిన టైంకి కాలేజీకి రావాలి, ఇంతకీ కాలేజ్ పేరు గుర్తుందా అంటాడు. టీబీఎస్టీ కాలేజ్ అంటే డీబీఎస్టీ కాదు టీ టీబీఎస్టీ కాదు డీబీఎస్టీ అంటే నేను అన్నది కూడా అదే అన్నయ్య అంటాడు. ఒక గంట మంది ఇది హైదరాబాద్ సిటీ, మీ ఊరు కాదు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ఒక గంట ముందే బయలుదేరి రావాలి అని అంటాడు. ఒక గంట ముందు బయలుదేరాలంటే ముందు నువ్వు నన్ను వదిలిపెట్టాలి కదా అన్నయ్య అంటాడు. ఎలా వస్తావంటే కా ఆటోలో వస్తా అంటే ఆటోలో వస్తా అని చెప్పి ఆటోని వేసుకొని రావద్దు అంటే కారు పంపిస్తాను అంటాడు. మరి కారు డ్రైవర్కి రిషి సార్ తెలుసా అంటాడు. తెలుసు అంటే మరి తెలిసిపోతాం కదా అంటాడు. అయితే ఆటోలోనే రా, జాగ్రత్తగా రా, ట్రిప్ అంటే ఆయనకి మాత్రం ఖచ్చితంగా వచ్చేయాలని చెప్పి శైలేంద్ర అంటాడు.
ఇంకా తర్వాత రిషి తన ఇంటికి వెళ్తాడు. అక్కడ డోర్లు తెరిచి ఉండడం చూసి ఎవరు వచ్చారు అని అంటాడు. ఎవరో వచ్చి డోర్లు తెరుచున్నాయి, ఎవరో వచ్చారంటే ఇంతలో వస్తారు వెనక నుంచి వచ్చి రిషిని గట్టిగా పట్టేసుకుంటుంది. ఆ సీన్ మామూలుగా ఉండదు, పాత రిషిధారలను గుర్తు చేస్తారు. ఎన్నేళ్లుగా రిషిధార ఫ్యాన్స్ ఈ సీన్ అయితే చూడాలని అనుకుంటున్నారు. అదే సీన్ చూపించారు రిషిధారలో. వస్తారా రిషిని అలా వెనక నుంచి పట్టుకుని నాకు తెలుసు సార్, మీరే నా రిషి సార్ అని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. వెంటనే రిషి వెనక్కి తిరిగి వసుధారా అని ప్రేమగా పలకరించి గుండెలకు హత్తుకుంటాడు. Vasudhara I love you sir అంటూ రిషి గుండెలపై వాలిపోతుంది. అబ్బా, ఈ సీన్ అయితే చూడటానికి చాలా బాగుంటుంది. వసుధారని గుండెలకు హత్తుకుని I love you so much Vasudhara అని రిషి అంటే వసుధార సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ఆ కన్నీటి పర్యంతం అవుతుంది. వసుధార కన్నీళ్ళని చూస్తే ఆ వసుధార ఏడవడం చూసి ఏంటి వసుధార ఏడుస్తున్నావు, నేనే రిషి అని ఒప్పుకున్నాను కదా, మరి ఇంకెందుకు ఏడుస్తున్నావు, నువ్వు అలా కన్నీళ్ళు పెట్టుకుంటే నేను చూడలేను అని అంటాడు రిషి. దాంతో వసుధార మరి ఇన్నాళ్ళు నన్ను ఎందుకు ఏడిపించారు సార్ అని అడుగుతుంది. ఆ మాటతో రంగా నన్ను క్షమించి వస్తారా అంటాడు. సార్ మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి సార్ అంటుంది. లేదు వస్తారా, నీ వ్యక్తిత్వానికి ఎవరైనా తల వంచాల్సిందే, నువ్వు నా కోసం చాలా కష్టపడ్డావు, నువ్వు నీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించావు, ఇక్కడి నుంచి వెళ్ళి కాలేజీని కాపాడుతావని నేను నేను మాట్లాడాల్సి వచ్చింది, నువ్వు పొగరు కదా నా మాట వినలేదు అంటాడు రిషి. ఆ పొగరే సార్ నన్ను మీ దగ్గరకు చేర్చింది, మీరు నన్ను అన్నే ముందు ఎంత బాధపడి ఉంటారో నాకు తెలుసు సార్, మీ మనసును చంపుకుని నన్ను మాట్లాడినారని నాకు తెలుసు సార్ అని అంటుంది వస్తారా. ఆ మాటతో రిషి మనుషులను అర్థం చేసుకోవడంలో నీ తర్వాత ఎవరైనా నీ మనసులో చోటు దక్కడం నా అదృష్టం వస్తారా అని అంటాడు రిషి. లేదు సార్, మీ మనసులో నాకు చోటు దక్కడం నా అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే కానీ మీలాంటి వ్యక్తి భర్తగా రారు అంటూ రిషి గుండెలపై వాలిపోతుంది వస్తారా. ఇంకా వీళ్ళు మాట్లాడుకోవడమే ఇంక ఇదే సరిపోతుంది ఈరోజు ఎపిసోడ్ అంతా. గత రేపటి ఎపిసోడ్లో చూడాలి రిషి వచ్చి ఏమేమి సర్ప్రైజ్లు ఇస్తాడు మనకి ఆడియన్స్కి అనేది. ఈ ఎపిసోడ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎన్నో ఏళ్ళ తర్వాత వసుధార రిషి చక్కగా కలిసిపోయారు కదా, చూడటానికి చాలా బాగుంది. అలాగే ఈ ఎపిసోడ్ని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈరోజు ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.